Welcome to R5TV news. Tirupati SP ఆర్డీఓకి ఫిర్యాదు చేసిన వారాహి గుడి పూజారి మహారుద్ర వారాహి స్వామి తిరుచానూరు వారాహి అమ్మవారి గుడిని ధ్వంసం చేసి 6 రోజులు అవుతున్న నిందితులను ఇంతవరకు అరెస్ట్ చేయలేదు అని, వెంటనే వారిని అరెస్ట్ చేసి ధ్వంసమైన వారాహి గుడి పునర్నిర్మాణానికి అనుమతి ఇవ్వాలని కోరారు. నిందితుల గుడి మీద 9వ తేదీన దాడి చేసినట్టు కేసు మాత్రమే పెట్టారని, 10న రాత్రి గుడిని విగ్రహాలను ధ్వంసం చేసిన కేసు పెట్టలేదని, అలాగే గుడి ఉద్యోగులు అయిన మహిళల మీద దారుణంగా దాడి చేసి దళిత మహిళను దారుణంగా తిట్టినా కూడా పట్టించుకోలేదని ఫిర్యాదు చేశారు. గుడి పూజారి శ్రీ మహారుద్ర వారాహి ఎస్పీ మాట్లాడుతూ ఖచ్చితంగా నిందితుల మీద యాక్షన్ తీసుకుంటామని, 10న గుడిని ధ్వంసం చేసినందుకు, మహిళల మీద దాడి చేసినందుకు తగిన శిక్షల మీద కేసు కట్టడి చేస్తామని మాటిచ్చారు. ఆర్డీఓ మాట్లాడుతూ తన దృష్టికి గుడి విషయం వచ్చింది అని ఎంఆర్ఓ కలెక్టర్లతో మాట్లాడి ఖచ్చితంగా భూమి వివరాలు విచారించి తగిన న్యాయం చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో వైజాగ్ ఓం భారత్ శక్తిపీఠం భారతానంద మహారాజ్, సనాతన ధర్మ పరిరక్షణ సమితి అధ్యక్షులు చీనేపల్లి కిరణ్ కుమార్, హిందూ చైతన్య వేదిక కుమారస్వామి, విహెచ్పి విష్ణు ప్రతీక్, కిరీటి, రాజీవ్ రెడ్డి, బాలకృష్ణ భక్తులు పాల్గొన్నారు.
వారాహి నమో వారాహి. ఏదైతే వారాహి దేవాలయం పైన అక్కడ పనిచేసేటువంటి సిబ్బంది పైన నా పైన జరిగిన దాడి మీద ఈరోజు ఎస్పీ గారిని, గౌరవనీయ ఎస్పీ గారిని కలవడం జరిగింది. 9వ తేదీ జరిగినటువంటి దాడి మీదనే కేసు పెట్టారే తప్ప ఆలయాన్ని సమూలంగా కూల్చివేసి అమ్మవారి విగ్రహాల్ని, ఉత్సవ విగ్రహాల్ని, ఆస్తి నష్టాన్ని జరిగినటువంటి సంఘటన పైన తిరుచానూరు పోలీసు వారు కేసు నమోదు చేయలేదు. దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి కేసు నమోదు చేయాలని ఎస్పీ గారిని అడగడం జరిగింది. ఎస్పీ గారు ఆ విషయం మీద సానుకూలంగా స్పందిస్తూ నేను కేసును మొత్తం ప్రత్యేకంగా పర్యవేక్షిస్తున్నాను, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాను, అమ్మవారికి న్యాయం జరిగేలా చూస్తానని హామీ ఇవ్వడం జరిగింది. ఆ 11వ తేదీ ఏదైతే సంఘటన దుర్ఘటన జరిగిందో ఆ దుర్ఘటన పైన సమగ్రమైన విచారణ జరిపి న్యాయం చేస్తానని, దోషులు ఎవరైనా వదిలే ప్రసక్తే లేదని ఎస్పీ గారు తెలియజేశారు. దాని మీద పురోగతి కోసం మేమందరం వేచి ఉన్నాము. జై వారాహి, నమో వారాహి. జై వారాహి.
జై వారాహి.